ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఉమ్మడి కార్యాచరణ కమిటీ ఈరోజు నిరసనలకు కార్యాచరణకు రూపం దాల్చింది. దీర్ఘకాలిక సమస్యల సాధనకై దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టబోతున్నట్టు, వాటిని జయప్రదం చేయాలంటూ కూడా ఈరోజు నిరసన చేపట్టారు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ ట్రాన్స్కో ఉద్యోగ కార్మికులు. దశల వారీగా తమ ఆందోళన కార్యక్రమాలు నిర్వహించబోతున్నట్టు ఈరోజు తెలియజేశారు. నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరవుట, అన్ని సర్కిల్ ఆఫీసులు మరియు జనరేటింగ్ స్టేషన్ల ముందు భోజన విరామ సమయాల్లో ధర్నా నిర్వహించబోతున్నట్టు, అన్ని సర్కిల్ ఆఫీసుల జనరేటింగ్ స్టేషన్ల ముందు రిలే నిరాహార దీక్షలు చేపట్టబోతున్నట్టు, అన్ని జిల్లా కేంద్రాల్లో శాంతియుత ర్యాలీ ద్వారా తమ సమస్యలపై కలెక్టర్లకు వినతి పత్రం సమర్పించబోతున్నారు. అప్పటికి తమ సమస్యలు పరిష్కారం కాకపోతే తదుపరి కార్యాచరణ నిర్ణయించబోతుందంటూ కూడా ఈరోజు తెలియజేశారు.
వెంటనే కాంట్రాక్ట్ ఉద్యోగులు వెంటనే విద్యుత్ సంస్థల్లో క్షేత్ర స్థాయిలో ఉన్నటువంటి ఖాళీ పోస్టులు తక్షణమే, విద్యుత్ సంస్థలో క్షేత్ర స్థాయిలో ఉన్న అన్ని పోస్టులు వెంటనే, కాంట్రాక్ట్ ఉద్యోగులు వెంటనే.
దింపురా దింపు.
చేసిన మన ఉద్యోగి 3000 పెన్షన్ తీసుకుని అర్హుడు కాడా? ఏం చేయకుండా కూడా సామాజిక పెన్షన్ 4000 3000 అయింది. మేము దానికి వ్యతిరేకం కాదు. కాకపోతే వాళ్ళకు 4000 ఇస్తున్నప్పుడు 30 ఏళ్ళు 25 ఏళ్ళు సర్వీస్ చేసిన ఉద్యోగి మినిమం పెన్షన్ తీసుకుని అర్హుడు కాడా అనేది ఖచ్చితంగా ఆలోచించాలా. ఈ మీడియా ద్వారా మా మేనేజ్మెంట్ అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి దీన్ని ఒకసారి పునః ఆలోచించి న్యాయం, కార్మికుల యొక్క న్యాయమైన కోరికలు తీర్చే ఆలోచనతో అందరినీ పిలిచి, మా రాష్ట్ర జేఏసీ నాయకులు పిలిచి ఖచ్చితంగా వాళ్ళు చర్చలు జరిపితే ఖచ్చితంగా ఫలప్రదమవుతాయి. కాబట్టి మా రాష్ట్ర మేనేజ్మెంట్కు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి మీ ద్వారా మరొకసారి అడుగుతున్నాం, ఖచ్చితంగా చర్చలు పిలిచి మా కార్మికుల యొక్క న్యాయమైన కోరికలు అంతేకాకుండా చాలా ఉన్నాయి. మీకు బ్రీఫ్గా కొన్ని చెప్పాను. కాంట్రాక్ట్ కార్మికుల ఇష్యూ అయితేనేమి, జైలు గేటు అయితేనేమి, పెన్షన్స్ అయితేనేమి, డిఏ ఘోరం. ఇంతవరకు గవర్నమెంట్, ఆ గవర్నమెంట్ ఉన్నంత వరకు 2023 డిసెంబర్ వరకు ఇస్తే ఇంతవరకు ఒక్క డిఏ రిలీజ్ చేయలేదు. పెన్షన్స్ ఏ జీతం పెరగకపోగా ఇంజనీర్స్కి ఒక బాధ, వాళ్ళ బేసిక్ మ్యాక్సిమం సీలింగ్ పెట్టి జీతం పెరగదు, డిఏలు ఇయ్యరు. ఇచ్చే జీతం తీసుకుంటూ ఉద్యోగం చేయాలంటే ఇది ఎంతవరకు జీతం పెరగకుండా ఉద్యోగం చేయాలంటే ఇది ఎంతవరకు సమంజసం మీరు ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఏదైనా మనం చేసే సంవత్సరానికి ఒకసారి ఒక ఇంక్రిమెంట్ యాడ్ అయితే కొంత డబ్బు పెరిగితే మనం ఏదో పిల్లలకు కానీ ఖర్చులకు కానీ వస్తుందని అనుకుంటాం. ఇప్పుడు డిఎల్ ఇవ్వకపోగా దాని గురించి ఊసే లేదు రాష్ట్ర ప్రభుత్వం అయితే. ఇది వరకు మాకు గవర్నమెంట్లో ఉండేటప్పుడు, ఇది వరకు ఉండేటప్పుడు 2023 వరకు 22 వరకు డిఎల్ సపరేట్గా మా డిపార్ట్మెంట్కి ఇచ్చేవారు. తర్వాత రాష్ట్ర పోయిన గవర్నమెంట్లో అందరినీ స్టేట్కు మాకు సమానంగా చెప్తున్నారు. ఇక్కడ ఒక విషయం మీరు ఆలోచించాలా, మా మేనేజ్మెంట్ అయితే మాకు డబ్బులు ఇవ్వాల్సిందంటే స్టేట్ గవర్నమెంట్ ప్రకారం అంటుంది, మాకు కొయ్యాల్సిందంటే వాళ్ళకి సంబంధం లేదంటుంది. ఉదాహరణ చెప్తా, ఈపీఎఫ్ టు జీపీఎఫ్ 2004 వరకు గవర్నమెంట్లో ఉంది. మేము అడిగితే మా ఇది ఆర్థిక భారం అంటుంది. మిగతా విషయాలు ఏదన్నా అడిగితే డిఎల్ ఏమని అడిగితే గవర్నమెంట్ ఇవ్వలేదు కదా అంటుంది. ఈ యొక్క ద్వంద్వ వైఖరి, మేనేజ్మెంట్ యొక్క ద్వంద్వ వైఖరి, మేనేజ్మెంట్ యొక్క ద్వంద్వ వైఖరి, మేనేజ్మెంట్ యొక్క ద్వంద్వ వైఖరి, మేనేజ్మెంట్ యొక్క ద్వంద్వ వైఖరి. ఈ విధంగా ఎన్నో సమస్యలు వినా మా రాష్ట్ర జేఏసీ నాయకత్వం మాకు ఈ కార్యాచరణ ఏర్పరిచింది. కాబట్టి ఈరోజు లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ అయిపోయిన తర్వాత రేపు ఎల్లుండి ఇక్కడే రిలే హంగర్ స్ట్రైక్ చేస్తాము. తర్వాత సర్కిల్ ఆఫీస్ ఎదురుగాని, తర్వాత సోమవారం నాడు కలెక్టర్ ఆఫీస్కు మేము మ్యాక్సిమం ఒక 500 మంది పైన వచ్చి ఒక పీస్ ర్యాలీతో మా రాష్ట్ర జేఏసీ పీస్ ర్యాలీతోనే పోయి ఇవ్వడం అని చెప్పింది. కాబట్టి మేము ఎటువంటి గందరగోళం సృష్టించకుండా మా సమస్యలను పైవారికి దృష్టికి తీసుకుపోయే విధంగా అందరినీ ఏకం చేసి ఖచ్చితంగా కలెక్టర్ కూడా ఈ విషయాన్ని చేర్చడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలా, మీ ద్వారా చెప్తా ఉన్నా. ఇదే విధంగా మా సమస్యలు పరిష్కరించకపోతే మా రాష్ట్ర జేఏసీ నాయకత్వము రేపు 22వ తారీఖు వరకు పరిష్కరించకపోతే 23వ తారీఖు ఒక మీటింగ్ పెట్టుకుంటుంది. ఆ రోజు వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి జిల్లా మరియు డివిజన్ స్థాయి నాయకత్వాలు ఏకమై వాళ్ళ నిర్ణయాలకు కట్టుబడి ఉండి మేము చేసే కార్యక్రమాలు ఏదైనా సామాన్య ప్రజలకు ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో చెప్తున్నాం మీ ద్వారా. కాబట్టి ఇప్పటికైనా కూడా, ఎందుకంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అనేది ఇప్పుడు ఒక మినిమం అంటే పంచభూతాలు ఎంత అవసరం అంతకంటే ఇంపార్టెంట్ అయింది. పంచభూతాలను కూడా నడిపించేది కరెంటే. కాబట్టి ఒక్కసారి మేనేజ్మెంట్ ఆలోచించాలి, లేదంటే తర్వాత ఎటువంటి గందరగోళం సృష్టించినా అంటే ఆటోమేటిక్గా జరుగుతుంది. అటువంటి దానికి మా కార్మికులు ఎటువంటి బాధ్యత కాదు, దీనికి ప్రధాన బాధ్యత మా మేనేజ్మెంటే అవుతుంది. కాబట్టి మరొకసారి మీ ద్వారా మా మేనేజ్మెంట్ చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా మా రాష్ట్ర జేఏసీ నాయకత్వాన్ని పిలిచి మా కార్మికుల యొక్క న్యాయమైన కోరికలు తీర్చే విధంగా చర్చలు జరిపితే ఏ ఇబ్బంది లేదు. కానీ లేకపోతే మా రాష్ట్ర జేఏసీ నాయకత్వం మా ఏం సూచించినా ఆ కార్యక్రమం చేయడానికి మేము మా కార్మికులు వెనుకాడబోమని చెప్పి మీ ఈ వేదిక రూపంలో మీకు తెలియజేస్తున్నాం.
అలాగే రాష్ట్ర నాయకత్వం ఇచ్చినటువంటి ఈ జేఏసీ పిలుపు మేరకు దాదాపుగా ఈ రోజు నుంచి నిన్నటి నుంచి జరుగుతున్నవి. దాదాపుగా రేపటి నుంచి రిలే నిరాహార దీక్షలు చేయడం స్టార్ట్ అవుతుంది. ఎందుకనగా దాదాపుగా ఎన్నో కష్టాలు పడి గ్రేడ్ 2 జేఎల్ఎంస్ కానీ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు కానీ చేస్తున్నాను. ఇంతవరకు మాకు ఎటువంటి
మైక్ వద్దులే సార్, మైక్ వద్దులే.
ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడంతో ఈ విధంగా జేఏసీ నాయకులు మాకు ఇచ్చిన పిలుపు మేరకు నంద్యాల జిల్లా జేఏసీ నాయకులందరూ అన్ని రకాల ఉపసంఘాలు, యూనియన్లు కలుసుకొని జేఏసీగా ఏర్పడి రేపటి నుంచి రిలే నిరాహార దీక్షలు చేస్తూ రేపు ఎల్లుండి నిరాహార దీక్షలు, సోమవారం కలెక్టర్ ఆఫీస్కు మా మెమోరాండం తీసుకుపోతాం. ఆ తదుపరి కార్యక్రమంలో భాగంగా రేపు సోమవారం తర్వాత తీసుకునే చర్యలకు జేఏసీ వారు ఏదైతే పిలుపునిస్తారో ఆ విధంగా మేము ముందుకు పోతాం. ఎందుకంటే మా యొక్క ఉన్నటువంటి అవసరాలు తీర్చని యాజమాన్యానికి గట్టిగా బుద్ధి చెబుతామని, అలాగే ప్రజలందరూ సహకరిస్తారని మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. Thank you.